మీ వెంట్రుకల సమస్యలకే సమాధానం ఉంది. సాధారణంగా అందరూ తమ వెంట్రుకల్ని తొలగించుకోవడానికి పార్లర్కి వెళ్ళి వ్యాక్సింగ్, థ్రెడ్డింగ్ అంటూ వాళ్ళు సూచించిన ఏదో ఒక ప్రక్రియను ఉపయోగిస్తుంటారు. చర్మవ్యాధి నిపుణులమైన మేము లేజర్ చేస్తుంటాం. దీన్నే లేజర్ హెయిర్ రిడక్షన్ అంటారు. దీన్ని పురుషులు, స్త్రీలు కూడా చేయించుకోవచ్చు. పురుషుల్లో సాధారణంగా దీన్ని గడ్డం ఆకారాన్ని మార్చుకోవడానికి, అలాగే వాళ్ళ వెనక భాగం ఇంకా మరీ ఇబ్బందికరంగా అనిపిస్తే నడుం కింది భాగం వంటి పెద్ద భాగాల మీద ఉన్న వెంట్రుకల్ని తొలగించుకోవడానికి కూడా దీన్ని ఉపయోగిస్తారు. సాధారణంగా ఆడవాళ్లలో అదనపు వెంట్రుకలు వారి పెదవులు, గడ్డం, మొహం, మరే ఇతర భాగంలో అయినా పెరగచ్చు. అసలు ఇంతకీ ఈ వెంట్రుకల్ని శాశ్వతంగా ఎందుకు తొలగించుకోవాలి? ఎందుకంటే మొదటిది, మీకు ప్రత్యేకమైన దుస్తులు ధరించాలని కోరుకుంటుంది. ఉదాహరణకి స్త్రీలు బీచ్లో తిరగాలని, బికినీలు ధరించాలని కోరుకుంటారు. కాబట్టి మేము మర్మావయవాల్లో ఉన్న వెంట్రుకలను తొలగించగలం. రెండవది ఏంటంటే మీరేదైనా వైద్యపరమైన సమస్యతో బాధపడుతుండొచ్చు. మూడవది ఏంటంటే మీరు ఎండోక్రైన్ లేదా హార్మోన్ల సమస్యతో బాధపడుతూ ఉండొచ్చు. ఈ లేజర్ ఎలా పనిచేస్తుంది అంటే అది కాంతిని కేశకుహరం మీద కేంద్రీకరిస్తుంది. దాంతో ఒక్కో విడతకి ఆ కుహరం కుంచించుకుపోతుంటుంది. చివరికి ఆ వెంట్రుక ఊడిపడిపోతుంది. అంటే మందపాటి వెంట్రుక పల్చగా మారుతుంది. అందుకే దీనికి పలు విడతలుగా చికిత్సను అందించాలి. శాశ్వతంగా వెంట్రుకలను తొలగించడానికి కనీసం నాలుగు నుంచి ఆరు విడతల చికిత్సను అందించాలి. దీన్ని మీకు మీరే నిర్ణయించుకోవటం సరైన పద్ధతి కాదు. కాబట్టి దయచేసి మీ స్థానిక చర్మం వ్యాధి నిపుణుల్ని కలుసుకోండి. ఆయన మీకు ఎన్ని విడతలుగా ఈ చికిత్సను అందించాలి, ఆ చికిత్సను ఏ పద్ధతిలో చేయించుకోవాలో చెప్తారు. ఒక్కటి గుర్తుంచుకోండి, ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవు. కంగారు పడద్దు. మీరు కేవలం వెంట్రుకల్ని పోగొట్టుకుంటారంతే, వెంట్రుకల్ని పెంచుకోరు.